అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఇప్పుడు కరెక్ట్గా రాత్రి రెండున్నర అవుతుంది. ఈ టైంలో ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నా ఫ్రెండు ఒక వీడియో షేర్ చేశాడు నా వాట్సాప్కి. నేను సహజంగా చెప్పాలంటే వాట్సాప్లు, ఫేస్బుక్లు ఏది చూడను, ట్విట్టర్లు కానీ అట్లాంటివి నేనేం చూడను. ఫోన్ చేసి మరీ చెప్పాడు, ఒకసారి చూడు ఈ వీడియో అన్నాడు. నేను ఆ వీడియో ఆశాంతం చూసిన. అయితే ఆ అనలిస్ట్ ఎవరంటే ఒక లీడింగ్ యూట్యూబ్ ఛానల్, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో top number one video YouTube channel. ఆయన అభిప్రాయాన్ని నేనైతే వ్యతిరేకించట్లేదు. ఏదో లోకేష్ గారు రిస్క్ చేస్తున్నాడంట, సీనియర్లు తెలుగుదేశం పార్టీకి దూరం అయ్యే ప్రమాదం ఉందంట, ఒక ఆరు నెలల తర్వాత ఖచ్చితంగా అసమ్మతి వచ్చే అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీలో. నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, మనకేదో ఒక సబ్జెక్ట్ ఉంది కదా అని చెప్పి నోటుకు ఏది వస్తే అది మాట్లాడితే అది భావ్యం కాదు, సమంజసం కాదు. ఒక్కొక్కసారి మన విలువను కూడా కోల్పోతాం. ఇంకా ఏదో నామినేటెడ్ పోస్టులు లోకేష్ గారే చూస్తున్నారు, దీనివల్ల కొందరు సీనియర్లలో అసమ్మతి ఉంది. ఏదో ఆయన సబ్జెక్టు మొత్తం మీద ఏంటంటే లోకేష్ గారు రిస్క్లో ఉన్నాడు, అన్నీ సవ్యంగా జరిగితే పర్వాలేదు, కానీ ఏదన్నా జరిగితే ఆ నిందంతా లోకేష్ గారి మీద పడిపోద్ది. టోటల్గా ఆయన చెప్పేటటువంటి విషయం అన్నమాట. నేను ఇక్కడ మీ ద్వారా, నా ఛానల్ ద్వారా సదరు ఉన్నతమైనటువంటి వ్యక్తికి, అనలిస్ట్కి, న్యూట్రల్ అనలిస్ట్కి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా గమనించాలి. nara lokesh అనే వ్యక్తి, ఆయన చంద్రబాబు నాయుడు గారి కొడుకా, ఎన్టీఆర్ గారి మనవడా, బాలకృష్ణ అల్లుడా, ఇవన్నీ తీసి పక్కన పెట్టండి. nara lokesh అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి దొరికినటువంటి వజ్రాయుధం. దేశంలో ఉండేటటువంటి అనేక ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ఎన్ని ప్రాంతీయ పార్టీలు ఎతికి పట్టినా కూడా లోకేష్ గారి లాంటి నాయకుడు దొరకడు వాళ్ళకి. తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఆ అదృష్టం దక్కింది. లోకేష్ గారిని స్టడీ చేయాలంటే దాదాపుగా రెండు సంవత్సరాలు పడుతుంది. ఆయనతో మాట్లాడితే ఆయన భక్తులుగా అయిపోతాం. కాకపోతే ఇక్కడ సమయం అది ఆ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఏదేదో లొకలొకలు ఉన్నాయి, లకలకలు ఉన్నాయని ఏదేదో మాట్లాడుతున్నారు. అసలుకి లోకేష్ అనే వ్యక్తి లేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే సమస్య లేదు. ఇది రాసి పెట్టుకోండి. తెలుగుదేశం పార్టీకి పడినటువంటి ఓట్లలో అరవై ఐదు శాతం ఓట్లు లోకేష్ గారి ఓట్లే. అంటే లోకేష్ గారిని చూసి వేసినటువంటి ఓట్లు.
ఇంకా మీకు ఒక విషయం చెప్తాను. ఏదో చంద్రబాబు నాయుడు గారు పెద్ద రాజకీయవేత్త, నేను ఆయన్ని కించపరచట్లేదండి, దయచేసి అర్థం చేసుకోండి, ఆయన్ని తక్కువ చేయట్లేదు. పెద్ద పరిపాలనా దక్షుడు, చాలామంది అపర చాణక్యుడు, అపర మేధావి అని మాట్లాడుతూ ఉంటారు, నేను కాదనట్లేదు. కానీ ఒక్క ఆరు నెలలు ఒక్క ఆరు నెలలు లోకేష్ గారికి అన్ని బాధ్యతలు అప్పచెప్పి చూడండి. చంద్రబాబు నాయుడు గారు కొంచెం ధైర్యం చేసుకొని ఒక్క ఆరు నెలల పాటు లోకేష్ గారికి అన్ని బాధ్యతలు అప్పచెప్పండి, ఈ రాష్ట్రం రూపురేఖలే మారిపోతాయి. చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకుంటున్నాను, ఒక్క ఆరు నెలలు అవకాశం ఇస్తే రాష్ట్ర భవిష్యత్తుని తిప్పి రాసేస్తాడంటే దేశంలోనే నెంబర్ వన్ స్టేట్ చేస్తాడు. మీకు ఐదు సంవత్సరాలు కావాలా, పది సంవత్సరాలు కావాలా, మీరందరూ ఆలోచించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. లోకేష్ గారు అలా కాదు, ప్రజల మనిషి, ప్రజల హృదయాలని గెలిచినటువంటి నాయకుడు. ఆయన గురించి మాట్లాడాలంటే ఒక అర్హత ఉండాల. ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది మాట్లాడేస్తే అది తగదు, అది కరెక్ట్ కాదు అది. ఇక నామినేటెడ్ పదవులంట. రెండు వేల ఆయన ఎక్కడ నాకు దొరికాడంటే రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం అధికారంలోకి రావడంతో నామినేటెడ్ పోస్టులు ఇచ్చేసాడు చంద్రబాబు నాయుడు గారు. చాలామంది ఖుషి అయిపోయారు, కాంట్రాక్టులు కూడా ఇచ్చేసాడు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. లోకేష్ గారు ఆచితూచి ఎవరో ఆయనకు అత్యంత సన్నిహితుల్ని ఒక ఇద్దరిని పెట్టుకొని వాళ్ళ ద్వారా రాజకీయం నడుపుతున్నాడు అని చెప్తున్నాడు. అసలు ఈయనకు ఆ నాలెడ్జే లేనట్టుంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు పది శాతం నామినేటెడ్ పోస్టులు మాత్రం ఇచ్చాడు. పదే పది శాతం అంతే. ఎనభై శాతం, దాదాపుగా తొంభై శాతం నామినేటెడ్ పోస్టులు ఖాళీగానే ఉన్నాయి. అందుకే నాయకుల్లో అంత అసమ్మతి వచ్చింది. అంతెందుకండి, పార్టీ పదవులు ఎక్కడిచ్చాడు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎప్పుడో రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో ఇచ్చినటువంటి పార్టీ పదవులే అప్పుడు కూడా కంటిన్యూ అయినాయి. ఒక మాజీ ఎమ్మెల్యేనే లేకపోతే ఒక ఎమ్మెల్యేనే పార్టీ ఆ జిల్లా పార్టీ అధ్యక్షుడు, ఇంకా మార్పే లేదు. ఆయనకే అన్ని పదవులు, ఐదు ఉంటే ఐదు, ఆరు ఉంటే ఆరు, ఆయనకే అన్ని పదవులు. లోకేష్ గారే అసలు పార్టీలో అన్ని రకాలైనటువంటి పదవుల్ని అందరికీ ఇచ్చింది కూడా. సంస్థాగతంగా పార్టీని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేశాడు లోకేష్ గారు. వాస్తవంగా చెప్పాలంటే ఆయన బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశాడు, ఏదో దొంగతనంగా చేశాడు అనేది కాదు, ప్రత్యక్షంగానే చేశాడు. అసలు లోకేష్ గారు లేకపోతే పార్టీ పదవులు కూడా లేవు, రేపు నామినేటెడ్ పదవులు కూడా లేవు. చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకుంటే నామినేటెడ్ పదవులు వస్తాయి అనుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు నామినేటెడ్ పదవులు రావు.
రెండు నెలలు అయింది, టీటీడీ చైర్మన్నే నియమించుకోవాలి ఇంతవరకు. అత్యంత కీలకమైన పదవి. మహిళా కమిషన్ చైర్మన్ లేడు, ఆర్టీసీ చైర్మన్ లేడు, రెండు నెలలు అయింది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చాలా బెస్ట్, చాలా గొప్ప, నేనేం కాదనట్లేదు. ఆయనకి నిర్ణయం తీసుకునేటటువంటి తెగింపు లేదు. ఆయన కోటరీ ఉంటుందా, కోటరీ ఉండదా, ఆయన ఎవరు మాట వింటాడు అనేది పక్కన పెడితే ప్రతి దాన్ని ఆలోచించి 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 చినిగి చాటంతై చాపంత అవుతుంది. ఈ లోపల పార్టీ పోతుంది. ఈరోజు కార్యకర్తల్లో ఉండేటటువంటి ఆలోచన ఏంటంటే, nara lokesh గారికి పూర్తి బాధ్యతలు ఇచ్చేంత వరకు మాకు భవిష్యత్తు లేదు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు మా బతుకులు బస్ స్టాండ్ అని చెప్పి కృత నిశ్చయంతో ఇంట్లో కూర్చొని చిట్టావతం రాసుకుంటున్నారు తలకి. ఈ మేధా వచ్చేసి లోకేష్ గారు రిస్క్లో ఉన్నారు, లోకేష్ గారు బ్యాలెన్స్ తప్పితే ఏదో అయిపోద్ది పార్టీ. ఇదంతా ఏంటంటే అవగాహన లేనటువంటి మాటలు. లోకేష్ గారే పార్టీ భవిష్యత్తు, లోకేష్ గారి కోసమే కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారు గ్రహించి లోకేష్ గారికి అప్పచెప్తే ముప్పై సంవత్సరాల పాటు, నేను ఇదేదో పెద్ద గొప్పగా చెప్పట్లేదు, అంటే జగన్మోహన్ రెడ్డి ముప్పై సంవత్సరాలు సీఎంగా ఉంటాడని చెప్పి ఆయన భజన పరులు చెప్పుకుంటారు. నేను చెప్తున్నాను, ముప్పై సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీకి తిరుగులేదు. నేను ఒక్క విషయంలో చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. లోకేష్ గారి లాంటి బిడ్డని కన్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, భువనేశ్వరమ్మకి పాదాలకి నమస్కరిస్తాను నేను. వాస్తవంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ ఇచ్చినటువంటి బహుమతి ఏంటంటే, ఏదైనా ఉందంటే nara lokesh గారే. ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదు. ఎవరు ఎన్ని చెప్పినా నమ్మాల్సిన అవసరంలో కూడా లేదు. లోకేష్ గారికి రిస్క్ లేదు, భవిష్యత్తులో రిస్క్ కూడా ఉండదు. చంద్రబాబు నాయుడు గారే లోకేష్ని ఎందుకో కంట్రోల్ చేస్తున్నాడు, అది మనకైతే అర్థం కాదు. ఆయన చెప్పినట్టుగా, ఆ మేధావి చెప్పినట్టుగా ఏదైనా కోటరీ పనిచేస్తుందేమో, నాకు తెలిసి కోటరీ లేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి. ఒకవేళ ఏదైనా ఉండి కోటరీ పనిచేసి లోకేష్ గారికి అవకాశం ఇవ్వకండి, కొద్ది కొద్ది రోజులు మీరే ఉండండి అని ఏమన్నా ఆ కోటరీ చెప్పి ఏమన్నా లోకేష్ గారిని ఆపుతున్నారేమో. కానీ ఒక్కసారి లోకేష్ గారికి అవకాశం ఇస్తే చాలా అద్భుతంగా ఉంటుంది, మీరు ఊహించరు అసలుకి. కాబట్టి పిచ్చి పిచ్చి మాటలు ఎవరూ పట్టించుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.